మందబుద్ధి ఏం చెప్తారంటే, అంటే మైండ్ డల్గా ఉండి మందబుద్ధి అంటాం మామూలుగా, అంటే కొంచెం యాక్టివ్గా లేకపోతే మందబుద్ధిగా ఉన్నారు అంటాం. అలాంటి వాళ్ళకి ఈ సన్నజాజి పువ్వులు వాసన చూపించారనుకున్న రోజుని ఆ మైండ్ యాక్టివ్ అయ్యి మందబుద్ధి పోతట. అలా ఏంటంటే అందుకే అలాంటి మొక్కలని మన ఇంట్లో పెరట్లో పెంచుకోవడానికి, లేదా పూజకు వాడడానికో, తలలో పెట్టుకోవడానికో ఇలా రకరకాల మనం, ఎందుకంటే ఉంటే వాసన చూస్తాం కదా, పీలుస్తాం కదా. ఇలా పీల్చడం వల్ల మనం అంత షార్ప్గా ఉండేవాళ్ళం అప్పుడు. ఇప్పుడు ఏంటంటే మనం కాంక్రీట్ జంగిల్లోకి వెళ్ళిపోయాం. మనకి మొక్కలు లేవు, ఏమన్నా ఉంటే ఇండోర్ ప్లాంట్స్ లేదా ప్లాస్టిక్ మొక్కలు, ప్లాస్టిక్ పూలు అందే హడావుడి. ఇందులో ఉంటే ఇంకా ఇంకా జబ్బు పెరుగుతాయి తప్ప జబ్బులకి ఏం పరిష్కారం ఉండదు. నేచర్ మనం కట్ అయ్యి దూరంగా వెళ్ళిపోయాం. సో మళ్ళీ మనం నేచర్లోకి వెళ్ళాలన్నమాట. వెళ్ళడం అంటే ఇలాంటి మొక్కలు ఇంటి చుట్టూ వేసుకుని నాలుగు మొక్కలు ప్రశాంతంగా ఉంటుంది. పువ్వులు పెట్టుకుంటామా పెట్టుకోమా వేరే విషయం. ఆ చెట్టు ఉందంటే దాని గాలి, దాని ఆరా మనమే పనిచేస్తూ ఉంటుంది. ఆ పూలు ఓపెన్ కానీ వాసన పీలుస్తాం, అబ్బా భలే ఉంది అనిపిస్తుంది. మనకు తెలియకపోయినా వాసన పీలుస్తాం, బ్రెయిన్ తెలుస్తుంది. సో అలా ఏంటంటే వీటి వల్ల శరీరము, మనస్సు, బుద్ధి అన్నీ కంట్రోల్లో ఉంటాయన్నమాట. అంటే ఈ మొక్కలు పెంచుకోవడం వల్ల, ఇంటి చుట్టూ వేసుకోవడం వల్ల. అది మనకి గార్డెనింగ్ అంటే అలాంటి గార్డెనింగ్ ఉండాలన్నమాట. ఇప్పుడు చాలామందికి ప్రాబ్లం ఏంటంటే సయాటికా పెయిన్. సయాటికా పెయిన్ ఇక్కడ మామూలుగా గృహశ్రీ వాతం అంటారు. ఒక సయాటిక్ నెర్వ్ ఉంటుంది. ఆ నెర్వ్ ప్రాబ్లం వల్ల అదంతా అక్కడి నుంచి నడు నుంచి బొట్టనల దాకా కాళ్ళు లాగేస్తుంటుంది. లేదా మామూలుగా కూడా డిస్క్ బల్జీ అయ్యి నరం కంప్రెస్ అయిపోయి ఆ నరం అంతా లాగేస్తుంటుంది. అదేంటంటే నడు నుంచి కాళ్ళు ఎవరికైతే లాగుతున్నాయో వాళ్ళకి ఏం చేయాలంటే సన్నజాజి ఆకులు సన్నజాజి ఆకులు వంద గ్రాములు, అరకిలో నువ్వుల నూనె వేసి నెమ్మదిగా చిన్న మంట మీద మరిగించాలన్నమాట. మరిగించి వడపోసుకొని ఆ ఆయిల్ వెన్నుపూసకు రాస్తే, వెన్నుపూసకి కాలుకి రాసుకున్నారనుకోండి, ఈ సయాటిక్ పెయిన్ తగ్గుతుంది. రోజు ఒక ఫార్టీ డేస్ బాగా వెన్నుకు బాగా మర్దన చేస్తే ఆయిల్ సయాటిక్ పెయిన్ తగ్గిపోతుంది. సన్నజాజి పూలు, ఇది వినాయక పత్రిలో ఇదొకటి సన్న జాజి పత్రం, అందులో సన్నజాజి పూలు ఉంటాయి. ఈ పూలు తో ఒక ఆయిల్ అంటే జ్ఞాపకశక్తిని పెంచే ఆయిల్ అన్నమాట. పువ్వులు యాభై గ్రాములు, వంద గ్రాములు నువ్వుల నూనె వేసి చిన్న మంట మీద మరగబెట్టి పూలు మాడిపోకుండా పూలంతా వడిలిపోతాయి. అప్పుడు వడపోసేసి ఆ ఆయిల్ ఉంచుకుని రోజు ఎవరికైతే బాగా మందబుద్ధి ఉందో, అంటే డల్గా ఉంటున్నారో, యాక్టివ్గా లేకుండా ఉంటున్నారో, అయితే డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ ఉందో, నిద్ర పట్టట్లేదో, ఇలాంటి వాళ్ళకి ఒక ఐదు చుక్కలు కరెక్ట్గా మాడు మీద, అంటే మధ్యలో ఈ సహస్రారం దగ్గర కొంచెం మర్దన, రోజు నైట్ పడుకునేటప్పుడు కొంచెం మర్దన చేస్తే ఒక కొంతకాలం ఒక రెండు మూడు నెలలు చేశారనుకోండి, ఆ మైండ్ యాక్టివ్ అవుతుంది. ఈ డిప్రెషన్, స్ట్రెస్, టెన్షన్ తగ్గుతాయి, ఈ మందముద్దు పోద్ది, కొంచెం హుషారుగా యాక్టివ్గా ఉంటారు.
జ్ఞాపశక్తి కూడా బాగా పెరుగుద్ది అనమాట. అలా ఈ ఆయిల్ చక్కగా వాడుకోవచ్చు. మైండ్ యాక్టివ్గా ఉండడానికి, స్ట్రెస్, టెన్షను, డిప్రెషన్ తగ్గడానికి, లేదా మైండ్ అంటే మా మేధస్సుకు సంబంధించిన అంటే మెదడు పరిపూర్ణంగా ఉండడానికి, యాక్టివ్గా ఉండడానికి ఒక మంచి పరిష్కారం ఏంటంటే రావి ఆకుల విస్తరి. రావి ఆకులతో విస్తర కుట్టుకుని నెయ్యి రాసి దానికి ఆవు నెయ్యి, ప్యూర్ ఆవు నెయ్యి రాసి భోజనం చేశారనుకోండి, లేదా పిల్లలకి పెట్టారనుకోండి, వాళ్ళ మేధస్సు అమోఘంగా ఉంటుంది అన్నమాట. జ్ఞాపశక్తి అద్భుతంగా ఉంటుంది. రెండు, బుద్ధిమంతులు అవుతారు. బుద్ధికి ప్రతీక అనమాట బోధి వృక్షం. జ్ఞా జ్ఞానాన్ని కలిగిస్తామన్నమాట రావాకు విస్తరలు భోంచేస్తే అంత మంచి ఉపయోగం ఉంది. రావాకులు విస్తర లేకపోయినా మీరు ఒక ఆకు మనం తినే ప్లేట్లో ఆకు పెట్టి పైన అన్నం పెట్టేసి నెయ్యి రాసి ఆకుకి ఆ భోజన పనులు పెట్టి పైన అన్నం పెట్టుకుని తినేసినా మనకి మేధస్సు పెరుగుతుంది అనమాట. కానీ ఖచ్చితంగా విస్తరిలో ఒక నలభై రోజులు కానీ పిల్లలకు భోజనం పెట్టామంటే ఖచ్చితంగా మంచి మేధావంతులు అవుతారు. ఈ అశ్వత్థ పత్రంతో అంటే రావి ఆకుతో ఉపయోగాలు ఏంటంటే, రావి లేత ఆకులతో కాలేయ వ్యాధులు, లివరు సంబంధించిన ఫ్యాటీ లివర్ అయితే సిరోసిస్ ఆఫ్ లివర్, ఏదైనా ఎలాంటివైనా కాలేయం పోయింది మార్చేసుకోవాలన్న కేసు కూడా ట్రీట్మెంట్ చేయించుకోండి. ఏ వైద్యం వాడతారో, ఆయుర్వేదమా, హోమియోపతియా, ఇంగ్లీష్ వైద్యమా, ఏ వైద్యం చేయించుకున్నా సరే దాంతోపాటు లివర్ తొందరగా కోలుకోవడానికి, మందులు బాగా సపోర్ట్ చేయడానికి, మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా పరిష్కారం ఏంటంటే లేత రాగాకులు తెచ్చుకొని రోజుకు ఒక ఆకనమాట మెత్తగా నూరి ఆ ఉండ కొంచెం పాలతో వేసుకోవాలి. ఒక thirty M L milk, five grams ఈ ఆకు ముద్ద వేసుకుని పాలు తాగడమే. మీకు పచ్చాకులు దొరకవు అనుకోండి, ఒకసారి ఒక వంద గ్రాముల ఆకులు తెచ్చుకొని మెత్తగా నూరి చిన్న చిన్న మాత్రలు, శనగ మాత్రలు చేసి ఎండబెట్టేసుకోండి. రోజుకు రెండు మాత్రలు, పొద్దున్నే రెండు వేసుకుని కొంచెం పాలు తాగడమే. ఫార్టీ డేస్ తాగండి. వారం తర్వాత నుంచి మీకు ఆ ఎల్ఎఫ్టి టెస్ట్లో చాలా మార్పులు వస్తాయన్నమాట, పాజిటివ్ రిపోర్ట్స్ వస్తాయి. అలా ఫార్టీ డేస్ వరకు లివర్ ఫంక్షన్ నార్మల్గా ఉంటుంది అనమాట. ఆ బైలిబిన్ అవన్నీ కంట్రోల్కి వస్తాయి. లివరు బాగా యాక్టివేట్ అయ్యి లివర్ మళ్ళీ సెల్ రీజనరేట్ అయ్యి కాలేయం మళ్ళీ పూర్వస్థితికి వస్తుందన్నమాట. వచ్చి ఆ కాలేయ సంబంధ వ్యాధులు బాగా తగ్గుతాయి. తర్వాత మనం మెడికేషన్ కూడా తగ్గిపోతుంది. సో ఏంటంటే ఈ లేత రావాకు అంత బాగా పనిచేస్తుంది. నమస్కారం.